పాషమైలారం ఆర్డీ ఇంజనీరింగ్ పరిశ్రమలో గాయపడిన కార్మికుడిని పరామర్శించిన CITU జిల్లా ఉపాధ్యక్షులు రాజయ్య, నాగేశ్వరరావు మరియు CITU నాయకులు. అనంతరం పరిశ్రమలలో ప్రమాదాలకు కారకులైన యజమానులను శిక్షించాలని, కార్మికులను అన్ని రకాలుగా ఆదుకోవాలని, పరిశ్రమల తనిఖీ అధికారుల నిర్లక్ష్యం విడనాడాలని రామచంద్రాపురంలోని పరిశ్రమల తనిఖీ కార్యాలయం వద్ద ధర్నా నిర్వహించడం జరిగింది.
తీసుకోవాలని, ప్రమాదం జరిగితే యజమానుల చర్యలు తీసుకోవాలని, కార్మికులను ఆదుకోవాలని ఇటువంటి డిమాండ్ మీద ఈ నిరసన చేస్తున్నాం. అందుకే ప్రమాదాలకు సంబంధించింది ప్రభుత్వం చెప్తున్న వాదన కానీ అధికారులు చెప్తున్న వాదన రెండు మూడు వాదనలు ఉన్నాయి. అందుకే మనకు స్పష్టంగా అర్థం కావాల్సిన రెండు మూడు అంశాలు ఉన్నాయి కదా. ప్రమాదాలు జరగడానికి కారణం మొదటి కారణం సంబంధించి విశ్లేషణ చేస్తున్నప్పుడు అధికారులు చెప్పేది, ప్రభుత్వం చెప్పేది కార్మికులదే తప్పు లేదు, ఇంకో రకరకాల తప్పు అని చెప్తున్నారు. కానీ యజమానుల లాభాపేక్ష అనేది మొదటి కారణం. రెండో కారణం సంబంధించింది ప్రభుత్వ నిర్లక్ష్యం అనేది మనం గుర్తుపెట్టుకోవాలి. యజమానుల లాభాపేక్ష, ప్రభుత్వ నిర్లక్ష్యం వల్లనే ప్రమాదాలు జరుగుతున్నాయి. అందుకే ప్రమాదాలు జరిగితే కారకులు ఎవరైతారంటే యజమానులు అయితే తప్ప వేరే వస్తారు. ఇప్పటి వరకు ఈ జిల్లాలో, ఈ దేశంలో యజమానుల మీద శిక్షించిన ఘటన లేవు. కేసులు చేస్తారు కానీ ఎవరిని అరెస్ట్ చేయరు. అందుకే మనం పార్టీ తరఫున డిమాండ్ ఏంటంటే యజమానులను బాధ్యులు చేయాలి, అరెస్ట్ చేయాలి, కఠినంగా శిక్షించాలి. అప్పుడే ప్రమాదాలు తగ్గుతాయి. లేకపోతే పది మంది చచ్చిపోయినా ఇరవై మంది చచ్చిపోయినా యాక్షన్ లేదు కాబట్టి అనేది నిర్లక్ష్యం ఉంటున్నారు. అందుకే యజమానులను శిక్షించే చట్టం దేశంలో రాష్ట్రంలో తేవాలి ఖచ్చితంగా మనం గుర్తుపెట్టుకోవాలి. రెండోది, ప్రమాదం జరిగితే ఖచ్చితంగా మనం డిమాండ్ చేయాల్సి యాభై లక్షల రూపాయల పైనే ఇన్సూరెన్స్ ఇవ్వాలి. గాయపడిన వాళ్ళకు వైద్య ఖర్చులు మొత్తం వాళ్ళే యజమానులు భరించాలి. అట్లనే కుటుంబ సభ్యులకు ఉద్యోగం ఇవ్వాలి. అట్లనే దుర్మార్గం అనేక విషయాన్ని ఐదు లక్షలు రెండు లక్షలు ఇచ్చి కూడా చేతులు దులుపుకుంటున్నారు జిల్లాలో. ఇది కూడా మన దృష్టిలో ఉండాలి. ఇక మూడవది ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ వాళ్ళ పాత్ర. వాళ్ళు చెప్తున్నారు ఇలా మాకు అధికారం లేదు, ఇది కాదు. అధికారం లేకపోతే మూసేసుకోవాలి డిపార్ట్మెంట్. కాబట్టి అధికారం లేదన్న పేరు మీద కాదు కదా. అందుకే ఖచ్చితంగా మనం డిమాండ్ చేస్తున్నాం, అధికారాలు అన్నీ ఇవ్వాలి. ఖచ్చితంగా గవర్నమెంట్ జోక్యం చేసుకోవాలి. గవర్నమెంట్ వాళ్ళకి అధికారాలు లేవు. అయితే ఇచ్చిన తర్వాత ఉన్న అధికారులు ఏం చేస్తున్నారు అనేది కూడా ప్రశ్న. ఇక్కడ ఉన్న అధికారులను ఏం చేస్తున్నారంటే డబ్బులకు లొంగిపోతున్నారు. ఎక్కడ ఇన్స్పెక్షన్లు జరిగినప్పుడు ఒక అధికారులు ఇస్తారు, ఈయన నిర్ణయం చేయకపోవచ్చు, కానీ ఒక పై ఆయన ఒక సర్క్యులర్ ఇచ్చిన తర్వాత ఏం చేస్తున్నారంటే ఏం చేయట్లేదు. అందుకే వీళ్ళు డబ్బులకు అమ్ముడు పోవడే పద్ధతి మానాలి. ఇన్స్పెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీస్ అవినీతి అరికట్టాలి, చర్యలు తీసుకోవాలి అని మనం డిమాండ్ చేస్తున్న రకంగా భవిష్యత్తులో ఈ కార్మిక అండగా మనం ఖచ్చితంగా ఎర్ర జెండా సిపిఐ పార్టీ కార్మిక వర్గం మనం అందరం నిలబడాలని తెలియజేస్తూ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.